ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నిరుద్యోగ యువతని మోసం చేసి లక్షలు కాజేస్తున్న ఘరానా మోసగాడిని అరెస్ట్ చేసిన రోలుగుంట పోలీసులు. డీఎస్సీ పరీక్ష రాసిన రోలుగుంటకు చెందిన యువతకి టీచర్ ఉద్యోగం ఇప్పిస్తానని పన్నెండు లక్షల ముప్పై వేలు కాజేసిన నిందితుడు. బాధితురాలు ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన రోలుగుంట పోలీసులు. ప్రధాన నిందితుడు ఎరగోర్ల శ్రీనివాసరావు రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నిరుద్యోగులను మోసం చేసిన ఐదు కేసులు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు. బాధితులను నమ్మించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాయిస్తో ఫేక్ ఆడియో క్లిప్పింగ్ను వినియోగించిన నిందితుడు నారా లోకేష్ పిఏ భార్గవ్ చౌదరి అంటూ బాధితులకు నమ్మించేందుకు ఫోన్లో మాట్లాడిన అతని సహచరుడు షేక్ సలీం కూడా అరెస్ట్ చేసిన పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా.
ఆ, ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక ఇంపార్టెంట్ జాబ్ ఫ్రాడ్ కేసులో కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక చాలా important case from public perspective. దానికోసం ఈరోజు ఇది ప్రెస్ ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. The crime number eight by two thousand twenty six Rolugunta police station లిమిట్స్లో ఒక cheating, impar impersonation and extortion case మనకి రిపోర్ట్ అయింది ఈ నెల. ఫ్యాక్ట్స్ ఆఫ్ the case ఏమంటే, ఒక woman from Rolugunta mandal, she was preparing for D S C examination. ఎగ్జామినేషన్కి ఒక uh, వ్యక్తి ఆమెకి అప్రోచ్ అయ్యారు త్రూ అ ఫ్యామిలీ ఫ్రెండ్. అతను ఏమన్నారు that we have close contacts with senior officers in honourable C M's office and other high bureaucrats. So దాని మీద ఫిఫ్టీన్ ల్యాక్స్ డిమాండ్ చేసుకున్నారు. ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చేస్తే మీకు ఎస్జిటి పోస్ట్ ఇది two thousand twenty five D S C ఎగ్జామినేషన్స్లోనే secure చేసి ఇస్తాము, అది ప్రామిస్ చేయడం జరిగింది. అది ట్రస్ట్ గెయిన్ చేయడానికి, నమ్మకం పెట్టడానికి ఒక ఫేక్ ఆడియో క్లిప్ కూడా విక్టిమ్కి పంపించారు. అది ఫేక్ ఆడియో క్లిప్ కూడా మనం వెరిఫై చేసుకున్నాము. ఇందులో voice of honourable chief minister YouTube video clips నుంచి, అదర్ సోర్సెస్ నుంచి తీసుకున్న తర్వాత ఇంపర్సనేట్ చేసి ఒక ఫేక్ ఆడియో క్లిప్ కూడా తయారు చేశారు. ఇందులో కైన్ మాస్టర్ సాఫ్ట్వేర్, ఒక ఫ్రీ సాఫ్ట్వేర్ ఉంటుంది, అది యూజ్ చేసుకుని అన్ని వాయిస్ క్లిప్పింగ్స్ కూడా మిక్స్ చేసేసి ఒక వాయిస్ క్లిప్పింగ్ తయారు చేశారు. అది విన్న తర్వాత ఆమె కూడా నమ్మకం వచ్చింది. So unknowingly she transferred ten lakhs amount to various bank accounts. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ కూడా రిపీటెడ్గానే అడిగారు. ఇది మళ్ళీ ఒక నమ్మకం పెట్టడానికి ఒక conference call accused number one ఏర్పాటు చేసుకున్నారు. He told that you are speaking to Mister Bhargav Chowdary, P A to honourable minister Shri Nara Lokesh గారు. ఎటువంటి వ్యక్తి కూడా ఎవరు లేదు, జస్ట్ ఇంపర్సనేట్ చేసి ఇది కాన్ఫరెన్స్ కాల్లోనే మాట్లాడించారు. He also told that I am P A of honourable minister and D S C post మీకు ఏర్పాటు చేస్తాము. సో దాని మీద మళ్ళీ two lakh thirteen thousand amount unknowingly ఆమె ట్రాన్స్ఫర్ చేసింది. So ten lakhs plus two lakhs thirteen thousand amount total transfer అయిపోయింది. దాని తర్వాత విక్టమ్కి తెలిసింది దట్ ఈ ఫ్రాడ్ జరిగింది, ఎటువంటి సీఎం ఆఫీస్ నుంచి ఎటువంటి కాల్స్ లేదు, ఇంపర్సనేట్ చేసి ఎవరైనా మాట్లాడారు. దాని మీద రోలుగుంట పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే మన పోలీస్ టీమ్ రియాక్ట్ అయ్యారు under the leadership of S D P O Anakapalli. And accused number one, prime accused Srinu from Mundalamuru mandal of Prakasam district, అతనిని పట్టుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి సిక్స్టీన్త్ తారీఖున అరెస్ట్ చేశాము. ఈరోజు సెకండ్ అక్యూజ్డ్, అతనికి co accused and supporter Sheikh Saleem, అతని విజయవాడ నుంచి పెద్ద మస్జిద్ దగ్గర ఉంటారు, అతనిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాము. ఇది సిమిలర్ ఏమో వాళ్ళు ప్రీవియస్ కూడా మల్టిపుల్ కేసెస్లోనే అప్పుడు ఇన్వాల్వ్ అయ్యారు. రకరకాల కేసెస్ కూడా ప్రకాశం జిల్లా, విజయవాడ జిల్లాలో రిపోర్ట్ అయింది. ఒక్కసార్లు లైన్ మెన్ జాబ్ ఇప్పిస్తాము, two lakh fifty thousand amount తీసుకున్నారు. ఇంకా ఒకసారి ఎస్ఐ జాబ్ ఇప్పిస్తాము, ఇది eleven lakhs amount fraud fraud జరిగింది. ఇంకా రెండు సార్లు కూడా సిమిలర్ ఏమోతోనే అది ఆఫెన్స్ చేయడం జరిగింది. సో ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి రిమాండ్ కూడా పంపిస్తున్నాము. So I just want to bring it to the awareness of all the public. ఈ జాబ్స్ ప్రైవేట్ జాబ్స్ కావచ్చు ఆర్ గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ఎటువంటి డబ్బు ఇచ్చిన తర్వాత ఎవరికి జాబ్ రాదు. ఈ merit based and examination based అన్ని ప్రాసెసెస్ ఉంటాయి. డ్యూ ప్రాసెస్ తర్వాత జాబ్ వస్తుంది. రకరకాల మనకి జాబ్ ఫ్రాడ్స్ అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. It is very very important that public is aware about these fraud. ఎప్పుడైనా ఒక్క రూపాయ కూడా ఎవరికి ట్రాన్స్ఫర్ చేయకూడదు. గవర్నమెంట్ ఆఫీసెస్ నుంచి గవర్నమెంట్ ఆఫీసెస్ నుంచి మినిస్టర్స్ ఆఫీసెస్ నుంచి వాళ్ళు అందరూ ఈ విధంగా ఇంపర్సనేట్ చేసి ఫ్రాడ్ చేయడానికి ట్రై చేస్తారు. అప్పుడైనా నమ్మకూడదు. You are not going to get any kind of calls from any of the government functionaries. Due process తర్వాత అప్పుడు మాత్రమే మీకు జాబ్ వస్తుంది, be it government job or private job. So ఈ కేసు సంబంధించి నేను ఎస్డిపిఓ అనకాపల్లి, సిఐ కొత్తకోట అండ్ ఎస్ఐ రోలుగుంటకి కంగ్రాచులేట్ చేసుకుంటున్నాను. అండ్ మళ్ళీ పబ్లిక్కి ఒకసారి అవేర్ చేసుకుంటున్నాము, ఇటువంటి ట్రాప్స్ are ఫ్రాడ్స్లోనే నా నమ్మకం పెట్టకూడదు. ఒక డబ్బు కూడా ట్రాన్స్ఫర్ చేసిన ముందు ఒకసారి వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసుకోవచ్చు, వన్ వన్ టూకి కాల్ చేసుకోవచ్చు. మన పోలీస్ కూడా మీకు సపోర్ట్ చేస్తారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఫ్రాడ్ ఉండవచ్చు కాబట్టి ఎటువంటి అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ జరగకూడదు, so that we can be cyber safe and our finances will also be safe. Thank you.
Amount ఏం రికవర్ చేసేస్తారు?
ప్రెసెంట్లీ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది అండి. మన బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ నడుస్తూ ఉంది. సో ఫస్ట్ ఇది అర్జెంట్ కాబట్టి మీడియాకి బ్రీఫింగ్ చేసుకుంటున్నాము. ఇన్ కమింగ్ టైమ్ అమౌంట్ కూడా రికవర్ చేసి విక్టమ్కి ఇచ్చేస్తాము.